హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు నేను చిక్కుడుకాయ కర్రీ చేస్తున్నా. చూడు, వేడి నీళ్ళల్లో ఫస్ట్ మందులు కొట్టి ఉండొచ్చని వేడి నీళ్ళల్లో ఫస్ట్ కడుగుతున్నానండి. ఎందుకంటే కెమికల్స్ ఉంటాయి కదా. మీరు కూడా ఇలానే చేసుకోండి. చూడండి, టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాను, ఉల్లిగడ్డ కట్ చేసుకున్నాను. రెడీ చేద్దాం. చూడండి ఫ్రెండ్స్, నేను బాయిల్ పెట్టుకున్నాను. ఇక్కడ ఆయిల్ వేస్తున్నాను చూడండి. ఒక 2-3 గంటలు ఆయిల్ వేసుకుంటాను. కొద్దిగా ఫ్రై చేసుకోవాలనుకుంటే కొద్దిగా వేసుకోవాలి, కొద్దిగా వాటర్ వేసుకోవాలి అనుకుంటే కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి. ఫ్రైకి తక్కువ పడుతుంది కదండి ఆయిల్. ఆ నూనె గరం అయిన తర్వాత కట్ చేసుకొని పెట్టుకున్న ఉల్లిగడ్డలు వేయాలి. కొద్దిగా రెడ్గా అయ్యేంత వరకు కొద్దిసేపు ఉంచుదాం ఫ్రెండ్స్. చూద్దామా ఫ్రెండ్స్. ఇదిగోండి రెడ్గా అయినాయి. అల్లం పేస్ట్ వేసుకుందాం, కొద్దిగా అల్లం పేస్ట్. ఇది రెడ్గా అయిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఓకేనా? పసుపు వేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఒక 5 మినిట్స్ ఉంటుంది, టక్క టక్క అయిపోద్ది. చూడండి, పసుపు వేసుకుందాం. ఉదయం టైం అవుతుంది బాక్స్ కట్టడానికి. దంచిపెట్టిన ఇలాచీలు, మసాలా, దాల్చిన చెక్క పొడి, లవంగాల పొడి అది. ఇదేమో ఓన్లీ ధనియాల పొడి. నేనైతే ఫస్ట్ వేసుకుంటాను. ఇదేమో ఇంగువ కొద్దిగా వేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్. ఆగండి, చూడండి ఫ్రెండ్స్, ఇదిగో నేను కడిగి పెట్టుకున్న చిక్కుడుకాయ వేడి నీళ్ళలో కాలుతుంది. ఇది పోసేసుకోవాలి. సేమ్ ప్రాసెస్ చేస్తుంది అనుకుంటున్నారు, కానీ పొడి అది అన్నీ వేసుకోవచ్చు. పల్లి పొడి టైం అవుతుందని నేను ఉదయాన్నే ఇలా చేస్తున్నాను. ఎప్పుడన్నా టైం ఉన్నప్పుడు చేసేద్దాం. కలుపుదాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, కలిపిన తర్వాత ఎలా అయిందో. ఇది ఒక 5 మినిట్స్ మగ్గనిద్దాము. అది తొందరగా మగ్గాలి, కూర తొందరగా కావాలి అంటే చూడండి సాల్ట్ వేస్తే తొందరగా ఉడుకుతుంది, మగ్గుతుంది తొందరగా. కొంత వేసుకున్నాం సరిపడినంత. ఫ్రై అంటే సన్న ఉప్పు వేసుకుంటా, కొద్దిగా వాటర్ వేస్తా కాబట్టి దొడ్డు ఉప్పు వేసుకుంటాం. ఒక 5 మినిట్స్ తర్వాత చూద్దాం. ఓకేనా ఫ్రెండ్స్?
చూద్దామా ఫ్రెండ్స్ ఎలా అయ్యిందో చిక్కుడుకాయ కూర. మా సైడ్ అయితే చిక్కుడుకాయ అంటారు, మీ సైడ్ ఎలా ఏమంటారో కామెంట్ పెట్టండి. మీరు కూడా ఇలా చేస్తారా? ఉడికింది కొద్దిగా. సరే ఫ్రెండ్స్, కొన్ని టమాటాలు వేసుకుందాం. టమాటాలు వేసేసుకుందాం. ఇది కూడా ఒక 5 మినిట్స్ మగ్గనిద్దాం, ఓకేనా? తర్వాత చూద్దాం. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఎలా అయిందో చూద్దాం. ఉడికింది ఫ్రెండ్స్ టమాటా. కొద్దిగా మిర్చి పౌడర్ వేద్దాం. ఇప్పుడు వేసుకుంటాను నేనైతే ఇలానే వేసుకుంటానండి. ఒక 2 స్పూన్ వేసుకుని కొద్దిగా వేసుకుంటాను. ఓకే, ఇది కూడా ఒక 2 మినిట్స్ మగ్గనిద్దాం. ఎక్కువసేపు వద్దండి, ఎందుకంటే కూర టేస్ట్ పోతుంది. మాడిపోతే మిరపపొడి మాడిపోతే టేస్ట్ డిఫరెంట్ అవుతుంది, తినాలనిపించదు. చూద్దామా ఫ్రెండ్స్. ఓకే, మిర్చి పౌడర్ వేసాను కదా, అయిపోయిందండి కూర. ఇంతే కూర. చూడండి ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రై ఇదంట, ఇది ఫ్రై ఫ్రెండ్. ఇలానే చపాతీలకు కానీ దోశలకు కానీ ఏదంటే చేసుకొని తినొచ్చు. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, bye.